మార్గశిర మాసం అంత వీరి ఇంట్లో కుబేరుడు తిష్టవేస్తాడు. కార్తీక మాసం ముగిసి డిసెంబర్ 2వ తేదీ నుంచి మార్గశిర మాసం ప్రారంభమవుతుంది. శ్రీమహావిష్ణువు లక్ష్మీదేవికి పరమశివునికి అత్యంత ఇష్టమైన మాసాలలో మార్గశిర మాసం కూడా ఒక్కటి. ఈ మార్గశిర మాసంలోనే లక్ష్మీదేవి గోదాదేవిగా జన్మించి శ్రీ మహావిష్ణువుని పూజించిందని చెబుతారు. ఇక ధనుర్మాస వ్రతం కూడా మార్గశిర మాసంలోనే నిర్వహిస్తారు. ఈ సంవత్సరం మార్గశిర మాసంలో గ్రహాలు సంచారం కారణంగా కొన్ని రాసుల వారికి అదృష్టం కలిసి వస్తుంది. ఆ రాసులు ఏంటో ఇప్పుడు చూద్దాం. వీడియో చూసే ముందు వీడియోకి లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఓం నమశివాయ అని కామెంట్ చేయండి. మొదటగా వృషభ రాశి. వృషభ రాశి వారికి మార్గశిర మాసం వృషభ రాశి వారికి బాగా కలిసి వస్తుంది. ఈ నెలలో మీరు పెద్ద మొత్తంలో డబ్బులు సంపాదించడానికి అవకాశం ఉంటుంది. లక్ష్మీదేవి దయతో వృషభ రాశి జాతకులు ఈ సమయంలో సంపన్నులుగా మారుతారు. నూతన వాహనాలు, నూతన గృహాలు కొనుగోలు చేసే అవకాశం ఉంది. ఇది వృషభ రాశి వారికి అదృష్టాన్నిచ్చే మాసం. తదుపరి కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి మార్గశిర మాసంలో కర్కాటక రాశి వారికి కలిసి వస్తుంది. కర్కాటక రాశి జాతకులు ఈ సమయంలో భారీ లాభాలను పొందుతారు. బాగా డబ్బు సంపాదించడానికి అవకాశం ఉంటుంది. కర్కాటక రాశి వారికి ఈ సమయంలో పూర్వీకుల నుండి ఆస్తులు కలిసి వస్తాయి. గృహప్రయోగాలు, వాహన యోగాలు ఉన్నాయి. తదుపరి కన్యారాశి. కన్యారాశి వారికి మార్గశిర మాసం కన్యారాశి వారికి సంపన్నులను చేస్తుంది. కన్యారాశి వారికి ఈ సమయంలో వ్యాపారంలో లాభాలు వస్తాయి. ఆకస్మిక ధనయోగం కలుగుతుంది. విదేశాలలో వ్యాపారాలు చేసే వారు భారీ లాభాలను పొందుతారు. వివాహ ప్రయత్నాలు చేసే వారికి మంచి వివాహ సంబంధాలు కుదిరే అవకాశం ఉంటుంది. తదుపరి వృశ్చిక రాశి. మార్గశిర మాసం వృశ్చిక రాశి వారికి అదృష్టవంతులు చేస్తుంది. ఈ సమయంలో వృశ్చిక రాశి వారికి పెద్ద మొత్తం డబ్బులు వస్తాయి. ఆకస్మిక ధన లాభం కలుగుతుంది. పెట్టిన పెట్టుబడులు భారీ లాభాలను ఇస్తాయి. లక్ష్మీదేవి కృపతో వృశ్చిక రాశి వారు అదృష్టవంతులు అవుతున్నారు. ఏ పని తలపెట్టిన ప్రతి పనిలోనూ విజయం వరిస్తుంది. తదుపరి మకర రాశి. మకర రాశి వారికి మార్గశిర మాసం బోలెడు ప్రయోజనాలు కలిగిస్తుంది. ఈ సమయంలో పెద్ద మొత్తంలో డబ్బులు వచ్చే అవకాశం ఉంటుంది. మకర రాశి వారికి లాటరీలు తగిలే ఛాన్స్ ఉంది. ఊహించిన విధంగా ధనయోగం కలుగుతుంది. చేపట్టిన ప్రతి పనిలోనూ విజయం సాధిస్తారు. ఇలా మార్గశిర మాసం అంతా ఈ రాశుల వారికి అదృష్టయోగం పట్టబోతోంది.